చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవము కలిగిన మా మిక్కిలి గొప్ప దేవా, మరణము అనే మా శత్రువును నీ శిలువ మరణము ద్వారా నశింపజేసిన మృత్యుంజయుడా, మృత్యు సంహారక, నీకు వందనములు చెల్లిస్తున్నాం. మహిమగల మహాఘనుడమైన మా యేసు ప్రభువ, మా ప్రియ సహోదరుడు, మాకు మిక్కిలి ప్రియుడు, మాకందరికీ మా హృదయాలకు అత్యంత సన్నిహితుడు, ప్రియుడు బత్తిన వరహాలు గారు, వరంబాబు గారు విచిత్రమైన రీతిలో బాగా ఉన్నట్లే ఉండి సడన్ గా బ్రెయిన్ స్ట్రోక్ అన్నారు, మళ్ళీ హార్ట్ స్ట్రోక్ అన్నారు. చూస్తూ చూస్తుండగానే మా కళ్ళ ముందే వారు ఈ మట్టి లోకాన్ని వదిలి మీ మహిమలోకానికి వచ్చేశారు. ఈ విషయంలో మా హృదయాలు గాయపడి ఉన్నవి, మిశ్రమ భావాలు కలిగి ఉన్నవి. ఒకవైపేమో మాకు తెలుసు వారు బాగున్నారని తెలుసు, కానీ మా మధ్యలో లేరనే వేదన మమ్మల్ని ప్రభువా దుఃఖముతో నింపేసింది తండ్రి. యేసయ్యా, దుఃఖ సాగరమందు ఉన్నటువంటి అమ్మగారిని, అయ్యా, ప్రియ వరంబాబు గారి ప్రియ సతీమణిని, వారి బిడ్డలను, వారి యొక్క గ్రాండ్ చిల్డ్రన్ అందరినీ కూడా
సౌండ్ పెట్టడం అవుతుందా? మెగాఫోన్ పెట్టుకో.
మెగాఫోన్ ఉంటుంది అక్కడ, తీసుకొచ్చి.
రక్షణ ఉంది. ఏ పరిస్థితి అయినా రాని, నా యేసయ్య నాతో ఉన్నాడు, ఉంటాడు, ఆయన చూసుకుంటాడు వ్యవహారం అంతా అనే ఒక ధైర్యం రేపటిని గూర్చి ఉంది. ఇప్పటి జీవిత కాలాన్ని గూర్చి కూడా క్రైస్తవుడికి ఒక ధైర్యం ఉంది. ఈ జీవితాన్ని చాలించి పైలోకానికి వెళ్ళిపోయిన తర్వాత కూడా నాకేం జరుగుతుందనే విషయంలో, ప్రతి క్రైస్తవుడు తనకేం జరుగుతుందనే విషయంలో ఒక నిండు ధైర్యము, నమ్మకము కలిగి ఉన్నాడు. క్రైస్తవుడు అయోమయంలో జీవించటం లేదు, అవిశ్వాసంలో జీవించటం లేదు, అభద్రతా భావంలో జీవించటం లేదు, నిండు నమ్మకంతో జీవిస్తున్నాడు. ఎన్ని శ్రమలైనా రాని, బైబిల్లో ఎన్నో అద్భుత వచనాలు క్రైస్తవుని భవిష్యత్తుని గూర్చి, భవితవ్యాన్ని గూర్చి తెలియజేస్తూ ఉన్నాయి.
పౌలు అంటాడు రోమా 8వ అధ్యాయంలో, ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు, మన ఎడల దేవుడు మన ఎడల ప్రత్యక్షము కాబోతున్న మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు. ఈ మరణానంతరం మన పట్ల మహిమ ప్రత్యక్షం కాబోతోందట. అది ఎంత గొప్పదిగా ఉంటుందంటే, ఎంత గొప్ప మహిమ అంటే, ఈ భూలోక జీవిత కాలంలో సంభవించిన శ్రమలన్నీ మూటగట్టినా దానితో పోల్చదగినవి కానే కాదు, ఎన్నదగినవి కూడా కాదని చెబుతున్నారు. ప్రియ దేవుని బిడలారా, భవిష్యత్తు క్రైస్తవునికి గొప్ప ఆనందమయమైన నిరీక్షణతో నిండి ఉన్నది. ఏ మాత్రము కూడా కన్ఫ్యూజన్ లేదు, ఏ మాత్రము అపనమ్మిక లేదు, ఏ మాత్రము భయము లేనే లేదు. ఎవరికి భవిష్యత్తును గురించి ఏ భయము లేకుండా ఉండాలంటే మరణానంతరం ఏం జరగబోతుందో మనకు పూర్తిగా తెలిసి మనము మంచి ఎక్స్పెక్టేషన్తో మహిమలోకంలో అడుగు పెట్టాలంటే మనకు కొన్ని లక్షణాలు, కొన్ని అనుభవాలు ఉండాలి. ఇక్కడ మనం చూసినట్లయితే పౌలు భక్తుడు అంటాడు, చావును గురించి ఏం మాట్లాడతాడో చూడండి. మరి 21 నుండి క్రిందికున్నటువంటి భాగము, ఫిలిప్పీ 1:21, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని చెబుతున్నాడు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. భూలోక నివాసులలో అందరూ కూడా చావుకు భయపడతారు, కానీ చావు నాకు లాభం అని చెప్పగలిగిన వాడు క్రీస్తునందున్న విశ్వాసి మాత్రమే. నష్టం అనేది లేదు, అవతల భయము ఆందోళన అనేది లేదు. ఒకవేళ మరణమే కనుక నాకు సంభవిస్తే అది తప్పకుండా నాకు లాభము తప్ప మరేది కాదు అని చెప్పగలుగుతున్నాడు ఈ భక్తాగ్రణి. ఎలా చెప్పగలుగుతున్నాడు అంటే, మొట్టమొదట క్రీస్తు యేసు రక్తము వలన ఈ భక్తుడికి జన్మ కర్మ పాపముల నుంచి విడుదల కలిగింది. అది మొట్టమొదటి విషయం. ఎవరి పాపములు క్రీస్తు రక్తము ద్వారా క్షమించబడినవో, కడుగబడినవో, ఎవరైతే క్రీస్తు రక్తము ద్వారా పునీతులై పరిశుద్ధులైనారో, ఎవరైతే క్రీస్తు రక్తము ద్వారా దేవునితో సమాధాన పడినారో వాళ్ళకి ఇక ఏ శిక్షావిధి లేదు. రోమాపత్రిక 10:1లో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియు లేదు. అంత ఆనందమే కాని శిక్షావిధి లేదు. చూడారా, చనిపోయాను. చనిపోతే ఏమైంది? ఈ లోకంలో ఉండే శరీరపు జబ్బులు, నొప్పులు, ఊళ్ళో ఉన్న అప్పులు ఏవి ఉండవు మనకి. ఇక మనకు ఆనందమే తప్ప ఇంకొకటి ఉండదు. మళ్ళీ మరణం ఉండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. దేవదూతలు కనబడుతుంటారు. మనం ఇదే ఆకారములో ఉంటాం. మనకి ఇష్టమైన బట్టలు తొడుక్కొని ఉంటాం. సృష్టికర్త అయిన యేసు స్వామిని కళ్ళారా చూస్తూ ఉంటాం. ఇంకా ఏ సమస్య మనకి ఎప్పటికీ రాదు, రావటానికి అవకాశం లేదు. అంత గొప్ప మహిమలోకంలో వెళ్ళిపోవడం లాభం కాక మరేమిటి? నా మట్టుకైతే చావైతే లాభం. ఇంకెవరికి ఎలాగుందో నాకు తెలియదు. వేరే వేరే విశ్వాసాలలో ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు. నాకు సంబంధించినంత వరకు చావైతే లాభం. ఎందుకంటే ఒకప్పుడు ప్రధాన పాపినైన నేను యేసయ్య కృప చేత క్షమించబడ్డాను, దేవుని బిడ్డనయ్యాను, పరిశుద్ధపరచబడ్డాను. ఇది మొట్టమొదటి విషయం ప్రియులారా. ఆ తరువాత యేసు కొరకే బ్రతికాడు ఈయన, మంచి పోరాటము పోరాడాడు. ఇది రెండవ లక్షణం. బ్రతికే ఒక పోరాటం, మానవ జీవితమే ఒక పోరాటం. యోబు గ్రంథము 7వ అధ్యాయంలో ఈ మాట అంటాడు, భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా అన్నాడు. భూమి మీద నరుల కాలము ఏమిటంట అంటే అది యుద్ధకాలమట. బ్రతికే ఒక పోరాటం. మొట్టమొదటి వచనం యోబు 7:1. అందరము పోరాడుతున్నాం. కొంతమంది పెళ్లిళ్ళు చేసుకొని కుటుంబాలను పోషించలేక, పిల్లలను పెంచి చదివించి ప్రయోజకులను చేసి ఊళ్ళో అప్పులు చేసి తీర్చి ఈ పోరాటంలో ఉన్నారు. అందరి బ్రతుకు పోరాటమే, కానీ పౌలు బ్రతుకు మంచి పోరాటం. మామూలు పోరాటం కాదండి, మంచి పోరాటం. ఏమిటి ఆ మంచి పోరాటం? 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 7లో పౌలు అంటాడు, నేను మంచి పోరాటం పోరాడాను అని చెబుతున్నాడు. మంచి పోరాటం ఏమిటి పోరాడాడు ఈయన? మంచి పోరాటం దేని కొరకు పోరాడాడో ఫిలిప్పీ పత్రిక ఆయన చెబుతూ ఉన్నాడు. దయచేసి అది ఫిలిప్పీ 1:29, ఏలయనగా మీరు నాయందు చూచినట్టు నాయందున్నదని మీరు ఇప్పుడు వినుచూ ఉన్నట్టు పోరాటము మీకును కలిగి ఉన్నందున. ఏమిటా పోరాటము? ఆ పోరాటాన్ని చెబుతూ ఉన్నాడు. అది సువార్త విశ్వాస పక్షమున నేను పోరాడుతున్నాను. సువార్త విశ్వాస పక్షమున పోరాడుతున్నాడట ఆయన. ఇలాగా మరి 30వ వచనం, క్రీస్తునందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాక ఆయన పక్షమందు శ్రమపడుట కూడా ఆయన పక్షమున మీకు అనుగ్రహించబడెను. ప్రియులారా, 28వ వచనంలో అందరూ ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు అని మాట్లాడు. సువార్త కోసమైన పోరాటం, సత్యము కొరకైన పోరాటం, దేవుని ప్రణాళిక నెరవేర్చడం కొరకైన పోరాటం, కుటుంబం కొరకు, మనం చేసిన అప్పుల కొరకు తీర్చడం కొరకు పోరాటం, అది మంచిదే, ధర్మమే. అది మానవ జీవితంలో మనకు ఉన్నటువంటి ధర్మము, అది మనం నెరవేర్చాలి. కుటుంబం పక్షంగా, సమాజం పక్షంగా మనం చేయాల్సింది చేయాలి. కానీ దానికి మించిన మంచి పోరాటం పౌలు భక్తుడు పోరాడాడు. ఏం పోరాడాడంటే సువార్త విశ్వాస పక్షముగా అనేక మంది రక్షణ పొందాలని పోరాడాడు. భూమి మీద సత్యము మాత్రమే నిలిచి ఉండాలి, అసత్యము పెకలించబడాలని పౌలు పోరాడాడు. సత్యమునకు భిన్నమైన బోధ చేయొద్దు అని తన ఆత్మీయ కుమారుడికి తాను హెచ్చరిక చేశాడు. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలలో సత్యానికి భిన్నమైన బోధ చెయ్యు. ఇది పౌలు పోరాటం. రక్షణ పొంది ఉండాలి, తర్వాత సత్యము కొరకు పోరాడాలి. ఒకవేళ మనమే లీడ్ తీసుకోలేకపోతే అలా పోరాడుతున్న వాళ్ళను బలపరచాలి. సువార్త ప్రకటించలేకపోతే ప్రకటించగలిగే వాళ్ళని మనం పంపించాలి, మనం ప్రోత్సహించాలి. అన్నీ మనమే చేయలేకపోవచ్చు. దేవుని చేత కృప పొందిన వారు ముందు వరుసలో ఉంటారు. మన వెనుకుండి వాళ్ళని నడిపించాలి, వాళ్ళకు ధైర్యం చెప్పాలి, వాళ్ళ కొరకు మనం ఒక సపోర్ట్గా నిలబడాలి. మరి వరహాలు గారు చేసిన పని అదే. పౌలు భక్తుడు నేను పోరాడుచున్నాను అన్నాడు, నేను పోరాడుచున్నాను అన్నాడు. కానీ మీరు నాతో పాలివారై ఉన్నారన్నాడు ఫిలిప్పీ పత్రికలో. ఈ పోరాటములో మీరు కూడా నాతో పాలివారై ఉన్నారు. దేవునికి స్తోత్రము. మరి ఫిలిప్పీ 1:29, మీరు నా యందు చూచినట్టు, నా యందు ఉన్నదని మీరు ఇప్పుడు వినుచున్నట్టు పోరాటం మీకును కలిగింది. వీరందరూ ఫిలిప్పీ 1:7 చూడండి, మీరు నాతో కూడా పాలివారై ఉన్నారు. Partakers in this great battle. సత్యము కొరకు, అనేకుల రక్షణ కొరకు, అసత్యాన్ని పెకలించడం కొరకు నేను చేసే పోరాటంలో మీరు ఫిలిప్పీ సంఘమా నాతో పాలివారై ఉన్నారు. మరి కుమారుడు మన్మథ నన్ను నాన్నగారు నాన్నగారు అని ఆధ్యాత్మిక తండ్రిగా నన్ను స్వతంత్రించుకున్నాడు. మరి తాను సత్యము కొరకు నేను చేపట్టిన పోరాటములో నా తోడి దాసుడు, తోడి యోధుడు మన్మథరావు, మన్మథ. మన్మథను వారి కుటుంబం, ప్రత్యేకించి వరహాలు గారు వెనక ఉండి ప్రోత్సహించారు. మన్మథను వారు అడ్డగించలేదు, వారు నిరాశపరచలేదు, మన్మథను ప్రోత్సహించారు. వరహాలు గారు ఒక silent blessing in Manmatha's ministry. అసలు నా ముందుకు వచ్చేవాడు కాదు, ఎక్కువ నాతో మాట్లాడేవాడు కాదు, చాలా అరుదు. వస్తే ఎంతో భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసి చిన్న ప్రార్థన చేయించుకొని వెళ్ళేవాడు. అయ్యగారిని డిస్టర్బ్ చేయొద్దు మనము. ఆయన నేనంటే ఎంతో అభిమానం, ఎంతో ఇష్టం ఆయనకి. నా పాటలు అంటే ఇష్టం. ఆయన కూడా చక్కగా పాడుతారు కనుక ఆయన అంటే కూడా నాకు ఇష్టం. మరి ఈనాడు మనకు తెలుసు, వరహాలు గారు, వరుణ్ బాబు గారు రక్షణ పొందారు. నంబర్ 1, పాయింట్ నంబర్ 1, రక్షణ పొందారు. యేసు రక్తంలో కడగబడ్డారు, ధన్యులైనారు, దేవునితో సమాధానపడ్డారు. సెకండ్ పాయింట్ ఏంటంటే వారికి సత్య ప్రత్యక్షత ఉంది. అసలు ఓఫీర్ మినిస్ట్రీస్ ఏం చేస్తుందో చాలా మందికి తెలియడం లేదు. ఏదో మమ్మల్ని గర్విష్ఠులు అనుకుంటున్నారు, మమ్మల్ని ఏదో అందరినీ ధిక్కరించే వాళ్ళు అనుకుంటున్నారు, రకరకాలుగా మా మీద వ్యాఖ్యానాలు చేస్తున్నారు. పౌలు ఏ పోరాటము మొదటి శతాబ్దంలో చేశారో అదే పోరాటాన్ని ఆఖరి దినాల్లో కొనసాగిస్తున్న సంస్థ ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్. ఇది అర్థం చేసుకుని తాను కూడా దండులో చేరాడు మన్మథ నందు. మరి వరహాలు గారి కుటుంబం అంతా కూడా ఇవాళ పౌలు ప్రారంభించిన పోరాటాన్ని కొనసాగించే ఒక దండులో వారు ఉన్నారు. వరహాలు గారు గొప్ప ఎంకరేజ్మెంట్. కనుక నిరీక్షణ కలిగిన వ్యక్తి వరహాలు గారు. వారిని గురించి మనకు కూడా నిరీక్షణ ఉంది. ఆయన ఎక్కడికో అయిపోలే, ఏదో గాల్లో కలిసిపోవడమో ఏదో లోకానికి వెళ్ళిపోవడమో జరగలే. ఆయన ఎక్కడికి వెళ్ళాడు? మనకు clear cut hope and faith ఉంది. అదేంటంటే రెండవ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం ప్రకారం పౌలుకున్న నిరీక్షణ, వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండాలని నాకు మిగుల ఆశ ఉన్నది. We want to be absent from this body and be present with Jesus Christ. ఈ రెండే మనకు మూడో ఆప్షన్ లేదు, మూడో ఆప్షన్ లేదు. యేసు రక్తంలో కడగబడిన వాళ్ళకు ఒక్కటే ఆప్షన్. ఈ శరీరమును విడిచిపెడితే ఎక్కడుంటారట? క్రీస్తుతో కూడా ఉంటారట. ఇప్పుడు అక్కడ ఉన్నారు వరహాలుగా, highly elevated and glorified state లో ఆయన ఉన్నారు. ధన్యుడు, నిజంగా ధన్యుడు. వరహాలు గారికి ఏమీ నష్టం కలగలేదు. వారు వెళ్ళిపోవడం ద్వారా నాకు నష్టం, ఓఫీర్ మినిస్ట్రీస్కి నష్టం, బంధువర్గానికి, వరహాలు గారి వరంబాబు గారి కుటుంబానికి నష్టం. మనుషులం కదా మనం, మనుషులం కనుక మనం బాధపడుతున్నాం. ఇది మానవ సహజం. అయ్యో మన కళ్ళ ముందు లేరే మన ప్రియుడని మనం అందరం బాధపడుతున్నాం. ఆయన మాత్రం సచ్చిదానంద స్వరూపుడైన యేసునాథుని పాదముల చెంత నిత్యానంద భరితుడై ఉన్నాడు. ఆయన వరహాలు గారు, వరంబాబు గారు ధన్యుడైనాడు. మరి అంతేకాదు, ఆయన చేసిన మంచి పోరాటము కొరకు మరి ఆయనకు దేవుడు ఒక కిరీటం ఇవ్వబోతున్నాడు. రెండవ తిమోతి పత్రిక 4:7 మరలా చూస్తే, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగును తుదముట్టించి తిని, ఇక మీదట నాకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఎవరైతే సత్య పోరాటం చేస్తారో, సహకరిస్తారో వాళ్ళందరికీ నీతి కిరీటం ఉంది. వరహాలు గారు ఆ కిరీటం అందుకోవడానికి వెళ్ళారు. కిరీటాలు ఎవరికి పెడతారండి? రాజులకు పెడతారు. రాజులు రాణులు అవుతారు. Yesukreesthu నందు జీవించిన వారు, యేసు కొరకు సత్య పోరాటం చేసిన వాళ్ళు పైకెళ్ళి రాజులు అవుతారు, రాణులు అవుతారు. అలాంటి ఒక రాజుగా వరంబాబు గారు వెళ్ళిపోయారు. నీవు నేను కూడా రాజులం కావాలి. రక్షణ లేని వారు రక్షణ పొందాలి. తర్వాత సత్య పోరాటానికి అంకితం కావాలి. దేవుడి వాక్యం మన వినికిడిలో ఆశీర్వదించును గాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవము కలిగిన మా మిక్కిలి గొప్ప దేవ, ఈ యొక్క మహిమ గల వాక్కు కొరకు, నీ స్వరం కొరకు నీకు స్తోత్రాలయ్యా. మా మిక్కిలి ప్రియులు వరంబాబు గారు మట్టి లోకాన్ని, పాడైపోయినటువంటి పతనమైపోయిన మానవ లోకాన్ని విడిచి పరిశుద్ధులు నివసించే, తేజోవాసులు నివసించే దేవుని సేవకులు విశ్రాంతి పొంది పరదైసులోనికి వెళ్ళి ధన్యులైనారు. స్తోత్రాలు. ప్రభువా, ఎవరి పిలుపు ఎప్పుడు వస్తుందో, ఎవరి టైం ఎప్పుడో తెలియదు. అందుచేత ఇక్కడ ఈ మాటలు వింటున్న వారు రక్షణ లేని వారైతే రక్షణ పొందుటకు సహాయం చేయండి. రక్షణ పొందిన వారైతే సత్య పోరాటానికి అంకితమగుటకు వారి మనోనేత్రములు తెరవమని, దుఃఖితులైన కుటుంబ సభ్యులందరిని ఆదరించమని యేసు అద్భుత నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరివచ్చిన మనకందరకును, భూలోకమందున్న సకల భక్త కోటికిని, మరి ప్రత్యేకంగా వరహాలు గారు, ఆ సోదరులు బత్తిన వరహాలు గారి మహిమ ప్రవేశాన్ని బట్టి దుఃఖసాగరమందున్న కుటుంబ సభ్యులందరికీ సదాకాలము తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తథాస్తు.